నమస్కారం అండి. నా పేరు ఉపేందర్, నేను డిపో మేనేజర్ సంగారెడ్డి. మనకు ఏడుపాయల జాతర సందర్భంగా ఈ నెల 8 నుంచి వెళ్ళి 11 వరకు ప్రత్యేకమైనటువంటి బస్సులను నడపడం జరుగుతూ ఉంది. సంగారెడ్డి నుంచి వెళ్ళి, సదాశివపేట నుంచి వెళ్ళి, శంకర్పల్లి మరియు జోగిపేట నుంచి వెళ్ళి ప్రత్యేకమైనటువంటి బస్సులను ఏడుపాయల జాతరకు నడపడం జరుగుతూ ఉంది. చివరి సంవత్సరము మనకు 30 బస్సుల వరకు ఈ 4 ప్రదేశాల నుంచి నడిపాము. ఈ సంవత్సరము ఇంకొక 10 బస్సులు అడిషనల్గా కలిపి 40 బస్సులు అనేది నడపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం మనకు మహాలక్ష్మి స్కీమ్ అనేది రావడం జరిగింది. మంచి ఆదరణ లభిస్తూ ఉంది. మహాలక్ష్మిలందరూ కూడా ఆర్టీసీని చక్కగా ఆదరిస్తూ వారి వారి యొక్క గమ్యస్థానాలకు చేరుకుంటున్నారు. అదేవిధంగా మన వనదుర్గా భవానికి సంబంధించినటువంటి ఏడుపాయల జాతర ఈ సంవత్సరం కూడా ఎంతో విజయవంతం కావాలని చెప్పేసి కోరుకుంటూ అడిషనల్గా బస్సెస్ను కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఏ ఒక్కరికి కూడా ఇబ్బందిగా కలగకుండా మా సిబ్బంది కూడా ఈ అన్ని క్యాంపులలో అందుబాటులో ఉంటున్నారు. నార్మల్ ఛార్జెసే మనము వసూలు చేయడం జరుగుతూ ఉంది. ఎలాంటి అదనపు రుసుము అనేది ఏమీ లేదు. మనకు ఎక్స్ప్రెస్ ఛార్జెస్ ఏదైతే ఉందో అది మాత్రమే వసూలు చేస్తున్నాము. అదేవిధంగా మహిళలకు కూడా ఉచిత ప్రయాణం అందజేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మన గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి మహాలక్ష్మి స్కీమ్ కూడా ఏడుపాయల జాతరకు పూర్తిగా వర్తిస్తుంది. అందరి మహిళలకు కూడా ఉచితంగా ఉంటుంది. కాబట్టి ఈ జాతరను దిగ్విజయం చేయాలని చెప్పేసి, ఆర్టీసీని ఆదరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మనకు సంగారెడ్డి నుంచి వెళ్ళి 18 బస్సులు, సదాశివపేట నుంచి వెళ్ళి 14 బస్సులు, అదేవిధంగా జోగిపేట నుంచి వెళ్ళి 6 బస్సులు ప్రత్యేకంగా నడిపించడం జరుగుతూ ఉంది. శంకర్పల్లి నుంచి వెళ్ళి ప్రత్యేకంగా ట్రైన్ ద్వారా వచ్చేటువంటి ప్రయాణికుల కోసం కూడా అక్కడ బస్సులను అరేంజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మనకు వట్పల్లి జాతర కూడా ఉంటుంది, ఉర్సు. వాటికి కూడా జోగిపేట నుంచి వెళ్ళి బస్సులను ప్రత్యేకంగా నడిపిస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా నడిపిస్తాము. మా సిబ్బంది ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ పూర్తి విజయవంతం అయ్యే విధంగా చేసేందుకు సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ప్రయాణికులు ఈ ఏడుపాయల జాతరకు ఇటు అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము.